ఓబద్యా ఒకటి అధ్యాయం ఉంది. మొదటి వచనం గత పాఠంలో మనం ధ్యానించుకున్నాం. ఇప్పుడు రెండో వచనాన్ని మనం చదువుకుందాం. నేను అన్ని జనులలో నిన్ను అల్పునిగా చేసి తిని, నీవు బహుగా తృణీకరింపబడదువు. అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడై ఉండి కొండ సందులలో నివసించువాడా, నన్ను క్రిందికి పడద్రోయగలవాడెవడని అనుకునివాడా, నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి. పక్షిరాజు గూడంత ఎత్తైన నివాసము చేసుకుని నక్షత్రములలో నీవు దాన్ని కట్టినను అచ్చట నుండి నేను నిన్ను క్రింద పడవేతును. ఇదే యెహోవా వాక్కు. ఇక్కడ ఇంచుమించు ఈ ఎదోమీయులకి, అంటే ఏశావు సంతతి వారికి, వారు దేవుని చేత తృణీకరింపబడిన వారు. ఎందుకంటే ఏశావు మొట్టమొదటిగా తన జన్మ హక్కును ఎరగనివాడు కనుక తాను జ్యేష్ఠుడైనప్పటికీ జ్యేష్ఠత్వపు హక్కుని ఒక పూట కూటి కొరకు, లేకపోతే ఎర్రని కూర కొరకు, చిక్కుడుకాయల కూర కొరకు తన తమ్ముడు యాకోబుకి అమ్మివేశాడు. ఆశీర్వాదాలన్నీ కూడా అటు దైవికంగాను భౌతికంగాను దేవుని సేవ చేసేదంతా కూడా యాకోబుకి ట్రాన్స్ఫర్ అయిపోయింది. కాబట్టి మనం కూడా ఏశావు వంటి వారమే. అయితే యేసుక్రీస్తునందు తిరిగి మనల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు, రక్షించినాడు, పవిత్రపరిచినాడు. యాకోబు వంటి మనల్ని యాకోబు వంటి వారుగా చేశాడు, జ్యేష్ఠులుగా చేశాడు. అందుకనే మనం ఎక్కడికి వచ్చాము ఇప్పుడు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఇరవై రెండో వచనం దయచేసి చదవండి. ఇరవై ఇప్పుడైతే సీయోను కొండకును
ఇప్పుడైతే సీయోనను కొండకును, జీవము గల దేవుని పట్టణమునకు,
జీవముగల దేవుని పట్టణమునకు,
అనగా పరలోకపు యెరూషలేమునకును, వేవేల కొలది దేవదూతల యొద్దకును, పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును
యెరూషలేమునకు వద్దకును, ఆ పరలోకమందు రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘం.
సంఘమునకు
ఎవరి ఎవరి పేర్లైతే గొర్రెపిల్ల జీవగ్రంథంలో రాయబడి ఉన్నాయో, లేకపోతే పరలోకంలో ఉన్న జీవగ్రంథంలో మొదటి నుంచి ఆదికాండం నుంచి పేర్లు రాయబడి ఉన్నాయో వారు జ్యేష్ఠులు అన్నమాట. జ్యేష్ఠులు అంటే మనం అనుకుంటాం చిన్నవాడు చిన్నవాడు, పెద్దవాడు పెద్దవాడు అని పుట్టిన వరుస క్రమంలో చూస్తాం. అయితే దేవుడు ఏ క్రమాన్ని చూస్తాడంటే పరలోకానికి వెళ్ళేవారు మాత్రమే జ్యేష్ఠులు. దేవుని సేవ చేసేవారే, దేవుని అని ఎరిగిన వారే, విమోచింపబడిన వారే, దేవుని ప్రజలుగా భూమి మీద కొనసాగిన వారే వారు పరలోక రాజ్యంలో చేరుతారు. సీయోను పట్టణానికి, దేవుని పట్టణానికి, నూతన యెరూషలేముకి మనం చేర్చబడ్డాం. జ్యేష్ఠుల సంఘం. జ్యేష్ఠులు అంటే అబ్రహాము కూడా జ్యేష్ఠుడు. ఆ విధంగా హేబేలు కయ్యన్ని మనం తీసుకున్నప్పుడు ఇంకా అంటే అంతకంటే ముందు చూసినట్లయితే, భౌతికంగా చూసినట్లయితే కయీను జ్యేష్ఠుడు, కానీ ఆ జ్యేష్ఠత్వం మారిపోయింది. ఎందుకంటే తను పాపం చేశాడు, తన సొంత తమ్ముడు ఏశావుని హత్య చేశాడు, హంతకుడు అవుతూ వచ్చాడు. రెండోది ఏంటంటే దేవుని దేవునిగా మహింపరచలేదు, తన స్వార్థాన్ని కనపరుస్తూ వచ్చాడు, నిర్లక్ష్యాన్ని కనపరుస్తూ వచ్చాడు. బలిపీఠం దగ్గర బలిని సరిగా అర్పించలేదు. ఆ కారణం చేత శాపగ్రస్తుడు అవుతాడు అయ్యాడు. అటు శరీర భౌతిక జీవితాన్ని పాడు చేసుకున్నాడు, ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకున్నాడు. అయితే మనమంతా కూడా శరీర జీవితాన్ని పాడు చేసుకున్నాం, ఆత్మ నరకానికి వెళ్ళాలి, దేవుని సేవ చేయటానికి యోగ్యత లేదు. యేసు ప్రభు వచ్చి మన అపరాధముల కొరకు సిలువ వేయబడి రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు, మనోనేత్రం వెలిగించాడు, విశ్వాసం ద్వారా కృపచేత రక్షించి ఇప్పుడు దేవుని సేవ చేసేవారుగా, దేవుని రాజ్యంలోకి వెళ్ళేవారుగా యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడి పరిశుద్ధులము నీతిమంతులము అయ్యాం కనుక మన పేరుని గొర్రెపిల్ల జీవగ్రంథం రాశాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఎటువంటి స్వభావాన్ని భూమి మీదకి వచ్చి చూపించాడో అటువంటి స్వభావాన్ని మనం కూడా చూపించాలి. యేసు ప్రభు ద్వారా కృప దొరుకుతుంది. కృప ఎవరికి దొరుకుతుంది అంటే దీనులకు దొరుకుతుంది. ఎవరంటే తగ్గిన ఏమాత్రం గర్వం లేని వారు, సంపూర్ణంగా దేవునికి విధేయత చూపించేవారు, ఆత్మీయ విషయాలను ఆసక్తితో అపేక్షించేవారు, భౌతిక విషయాలు కాదు. నేటి దినాల్లో సంఘానికి యేసు ప్రభువుని అంగీకరించి కూడా భూ సంబంధమైన వాటిని వెతుకుతూ ఉంటారు. అందుకనే పౌలు ఈ విధంగా రాశాడు చూడండి, మొదటి కొరింథీ పదిహేను అధ్యాయం పంతొమ్మిదో వచనం. మొదటి కొరింథీ పదిహేను పంతొమ్మిది.
ఈ జీవిత కాలము మట్టుకే మనము మనము క్రీస్తునందు నిరీక్షించు వారమైన యెడల
ఈ జీవితకాలం మటుకే క్రీస్తునందు నిరీక్షించు వారమై ఉన్న యెడల
మనుష్యులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము.
మనుషులందరికంటే, అంటే క్రైస్తవేతరులందరూ ఈ జీవితకాలం మట్టుకే తమ తమ దేవతల్ని మొక్కుకుంటారు. అయితే మనము క్రీస్తునందుండి భూ సంబంధమైన వాటిని వెతికితే వారికంటే దౌర్భాగ్యులము. క్రీస్తు వచ్చి సిలువ వేయబడింది భూ సంబంధమైన వాటిని ఇవ్వటానికి కాదు, ఆత్మ పరసంబంధమైన వాటిని, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు, ఆత్మను రక్షించి పరలోకానికి చేర్చడానికి, ఈ లోకంలో సత్యాన్ని అనుసరించి సత్యదేవుణ్ణి సేవించటానికి అనేకులు భూ సంబంధమైన వాటిని వెతుకుతూ నాశనానికి సిద్ధంగా ఉన్న వారందరినీ కూడా సత్యవంతుడైన క్రీస్తులోనికి తీసుకొచ్చి నిత్య జీవంలోనికి దాటించడానికి మాత్రమే.
కాబట్టి క్రీస్తులో ఉన్న బోధకులు కానీ అనేకులు క్రీస్తులో ఉన్నామని చెప్పుకుంటూ ఈ భూ సంబంధమైన వాటిని వెతికేటట్టుగానే తమ మందను ఆ రీతిగా సిద్ధపరుస్తూ ఉంటారు. అది చేయకూడదు మనం. కాబట్టి దేవుని నీతిని రాజ్యాన్ని మొదట వెతికితే అప్పుడు ఇవన్నీ కూడా ఈ లోకంలో కావలసిన రిసోర్సెస్ అన్నీ కూడా మనకి ఇస్తాడు. ఇది కూడా నాకు అధికంగా కావాలి, కోట్లు కావాలి, మేడ మిద్దెలు కావాలి, అది కావాలి, ఇది కావాలని అనుకోకూడదు. దేవుడు ఎవరికి ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇస్తాడు. వాటిని బట్టి అతిశయించకూడదు, గర్వించకూడదు. కనుక ఒక ఇప్పుడు మళ్ళీ తిరిగి మనం ఏశావు దగ్గరికి వచ్చినప్పుడు, లేక ఎదోము దగ్గరికి ఎదోమీయుల దగ్గరికి వచ్చినప్పుడు, తాను ఏశావు జ్యేష్ఠత్వపు హక్కుని అమ్మి వేసుకోవటం మాత్రమే కాకుండా ఇప్పుడు యాకోబు సంతతి ఇశ్రాయేల్కి విరోధంగా వారు పనిచేస్తూ వచ్చారు. సహోదర ప్రేమ ప్రేమ లేనివాడుగా ఉన్నాడు, ఈవెన్ భౌతికంగా లేనివాడుగా ఉన్నాడు. అక్కడి నుంచి సంపూర్ణంగా దేవుని ద్వేషించిన వాడుగా, దేవునికి విరోధంగా ప్రవర్తించిన వాడుగా ఉన్నాడు. ఇప్పుడు యేసు ప్రభు ద్వారా దేవునికి లోబడిన లోబడిన లోబడకపోయినప్పటికీ ఈ లోకంలో సజీవులుగా ఉన్న ప్రతి వారి తలంపులే కానీ, మాటలే కానీ, క్రియలే కానీ గమనిస్తూనే ఉంటాడు. కాబట్టి ఏది కూడా మర్చిపోడు. కనుక అందరూ కూడా ఆ యేసు ప్రభుని నమ్ముకొని క్షమాపణ పొంది అక్కడి నుంచి దీనులుగా ఉంటే సరే, వారిని హెచ్చిస్తాడు, పరలోకం వరకు హెచ్చి హెచ్చిస్తాడు. ఈ భూలోకంలో కూడా హెచ్చించి తన పనులు జరిగించుకుంటాడు. లేనట్లయితే ధవళ సింహాసనానికి తీర్పులోకి వస్తారు. విశ్వాసులయ్యుండి పొరపాటు చేసినప్పుడు న్యాయపీఠం దగ్గర నిలవలసి ఉంటుంది. అంటే బహుమానాలు దొరకవు. శరీర సంబంధంగా ఉంటే, రక్షణ ఉంటే చేరతారు, మధ్యాకాశంలోకి ఎత్తబడతారు రక్షణ కొనసాగించుకుంటుంటే. లేనట్లయితే లెక్క చెప్పవలసిన వారుగా ఉన్నాం. కనుక ఈ ఏశావు ఏం చేస్తున్నాడంటే ఇంకను దేవునికి విరోధంగా, దేవునికి ప్రజలకు విరోధంగా తాను పోరాడుతూ ఆ విధంగా చేశాడు. అంతకుముందు మనం చూసినప్పుడు నిర్గమకాండం తీయనవసరం లేదు, ముప్పై రెండో అధ్యాయంలో తాను ఏకో యాకోబు ఎంతో భయపడ్డాడు. ఎవరిని బట్టి? ఏశావుని బట్టి. నన్ను చంపేస్తాడు, నా భార్య పిల్లల్ని చంపేస్తాడు అని అనుకున్నాడు. ఆదికాండం సారీ ఆది ఆదికాండం ఆదికాండం ముప్పై రెండో అధ్యాయం. అయితే తాను ఎన్నో ప్రయత్నాలు చేశాడు, ఎంతో యుక్తిని ప్రదర్శించాడు ఏశావు తన అన్నని సంతోషపెట్టి సమాధానపరుచుకోవటానికి. తనకి గిఫ్ట్లు కూడా పంపించాడు, ఏదేదో పంపించాడు. కానీ తన కోపం తీరలేదు. తను చంపాలని నాలుగు వందల మందితో గుదియలు పట్టుకుని బయలుదేరి వస్తాడు. ఆ సమాచారం తనకు తెలియజేసిన వెంటనే ఇంకా బెదిరిపోతాడు, భయపడతాడు. అప్పుడు భార్య పిల్లల్ని మందల్ని అక్కడ పెట్టేసి ఈయన ఆఖరిగా వెళ్తాడు. ఆఖరిగా వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తాడు. దేవుని దూత వచ్చి వచ్చినప్పుడు పెనుగులాడతాడు అనమాట. ఇంకా పారిపో పారిపోతాడు. ఎందుకు ఎంత యుక్తి ప్రదర్శించాడంటే భార్య పిల్లల్ని మదన ఒక మందని అక్కడ పెట్టాడు, రెండవ భార్య పిల్లల్ని మందని అక్కడ ఇంకో రెండో స్థానంలో పెట్టాడు. వాళ్ళని ఏమైనా చేస్తే నేను లాస్ట్లో ఉండి పారిపోదామని చూశాడు అనమాట. అయితే అప్పుడు రాత్రి అంతా దేవదూత ఆపి పెనుగులాడినప్పుడు, నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు నన్ను ఆశీర్వదిస్తానే కానీ నేను నిన్ను విడవనన్నప్పుడు తుంటే నరాన్ని విడ విరగొట్టాడు. కుంటివానిగా చేసి పారిపోకుండా చేసి అప్పుడు ఇశ్రాయేలుగా తన పేరుని మార్చాడు. ఎందుకంటే రక్షణ పొందినప్పటికీ, దేవుని ఎరిగినప్పటికీ, దేవుని వాగ్దానం పొందినప్పటికీ శరీరతత్వం పనిచేస్తుంది, యుక్తి పనిచేస్తుంది. దేవుడే సమాధానపరుస్తాడు, సమాధానకర్త దేవుడే అని దేవుని మీద ఆధారపడలేదు. ఇటు అటు ఇటు ఉంది. కావ చాలామంది భక్తి జీవితం కూడా అట్లాగే ఉంటుంది. ఏదో ఒక సైడ్ ఉండరు, రెండు సైడ్లు ఉంటారు. అయితే అది లేకపోతే ఇది అని ప్రార్థన చేయడం చేస్తూ ఉంటాం, మళ్ళీ మనం చేసేది చేస్తూ ఉంటాం. అయితే యుక్తి పన్నాగాలతో ఏం చేయకూడదు. కనుక మనం ఎప్పుడు కూడా దేవుని మీదే ఆధారపడాలి. దేవుడే శత్రువులను సైతం ఏం చేస్తాడు? మిత్రులుగా చేస్తాడు. అది ఎక్కడ అంతకుముందు చెప్పాం కదా, పది సామెత పదహారు ఏడులో ఉంటుంది. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైన యెడల శత్రువులను సైతము మిత్రులు, ఇది సూత్రం, మిత్రులుగా చేస్తాడు. సో కాబట్టి మనం శత్రువుల గురించి కూడా భయపడవలసిన పని లేదు. మన ప్రవర్తన దేవుని సరిచేయమన్నాడు. అందుకనే దావీదు రాజు కూడా ఏమని ప్రార్థన చేశాడు? దేవా, నీకు ఆయాసకరమైన మార్గం నా యందు ఉన్నదేమో, నా హృదయంను పరీక్షించి పరిశోధించి నీ మార్గమును నాకు కనపరచు అంటాడు. కాబట్టి ఆ విధంగా ఎప్పటికప్పుడు మనం శోధించుకుని దేవుని విధానములో దేవుని మార్గంలో ఉంటున్నామా లేదా, శరీరతత్వం ఉంటుందా, అవిశ్వాసంతో ఏమైనా చేస్తున్నామా, ఇవన్నీ కూడా పరీక్షించుకుని మనం సరి చేసుకుని దేవునితో మనం సమాధానం కలిగినప్పుడు మనుషులతో కూడా సమాధానము కలిగి ఉంటాం. అప్పుడు తుంటి విరిగిన తర్వాత ఏశావు వచ్చాడు. నేరుగా మొదటి గుంపుని ఏం చేయలేదు, రెండో గుంపుని ఏం చేయలేదు, భార్యల్ని పిల్లల్ని మందల్ని ఏం చేయలేదు. నేరుగా ఈయన దగ్గరికి వచ్చాడు. ముప్పై మూడు అధ్యాయం ఆదికాండంలో వచ్చిన వెంటనే మేడ మీద పడి తప్పిపోయిన కుమారుని యొక్క తండ్రి తిరిగి వచ్చిన కుమారుడి మీద మేడ మీద పడి ముద్దు పెట్టుకుని చేర్చుకున్న రీతిగా తాను కూడా ఏడ్చాడు. ప్రేమ వచ్చేసింది, శత్రుత్వం పోయింది. అప్పుడు కూడా ఇవి తీసుకో ఇవి తీసుకో అని ఇంకా ఆఫర్ చేస్తాడు. నాకు చాలా ఉంది భూలోకంలో, కాబట్టి నువ్వు ఏమిచ్చినా నాకు అవసరం లేదు, కానీ ఆత్మీయ విషయాలు అన్నీ నువ్వు దొంగిలించావు. అది కూడా క్షమించి, ఎందుకంటే తన పొరపాటే కాబట్టి ఆ సమయంలో అది గ్రహించలేదు కాబట్టి కోల్పోయిన తర్వాత ఏడిస్తే ఏం లాభం లేదు. ఈ లోకంలో ఉన్న వారు కూడా క్రీస్తుని ప్రకటించినప్పుడు ప్రకటించే వారిని హింసించి, దూషించి, ద్వేషించి, చెడ్డ మాటలు పలికి, కొట్టి, తిట్టి చంపేవారు కూడా ఉంటారు. అప్పుడు యేసు ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఆయన శిక్షావిధికి గురయ్యే సమయంలో అందరూ ఏడుస్తారు, ఏం లాభం, ఏశావు వలె ఉంటుంది. అందుకనే మనం ఈ విషయాలు మనకు ముందుగా తెలియచేయబడ్డాయి కాబట్టి ఏశావు వంటి ప్రవర్తన మనలో ఉండకూడదు. ఎదోమీయుల ప్రవర్తన ఉంది. వారిలో ఉండే ఉండేది ఏంటండి? గర్వము. ఎటువంటి గర్వం అంట? ఇంచుమించు సాతానుకు ఉన్నంత గర్వం. యెషయా గ్రంథం యెషయా పద్నాలుగులో పద్నాలుగో వచనం నుంచి మనం చూస్తాం కదా, సాతానుడు గర్వించాడు. ఏంటా గర్వం? దేవునితో సమానంగా ఉండాలని కోరుకున్నాడు, దేవునితో సమాధానం సమానంగా ఉండాలని కోరుకున్నాడు. అంతేనమ్మా? యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం చదువు, పద్నాలుగో వచనం.
మేఘమండలము మీదికి ఎక్కుదును, మహోన్నతుడితో నన్ను సమానునిగా చేసుకొందును అని.
చూసారా, మహోన్నతునితో సమాధాన సమానంగా చేసుకుంటాడు. దేవుని దగ్గర సేవ చేయటానికి సృష్టింపబడిన ఆ వ్యక్తి, ఆ లూసిఫర్, ఆ దూత అంత ప్రాధాన్యత ఇస్తే కూడా అది సరిపోలేదు. ఇది అట్లాగే గర్వం వస్తుంది. ఎప్పుడైతే స్వార్థం వస్తుందో అప్పుడు గర్వం వచ్చి దేవుడు ప్రేమ ప్రేమ గలవాడే కదా అని ఏం చేస్తాడంటే లోకు కట్టినప్పుడు ఆయన ప్రేమను కానీ, ఆయన దయను కానీ, ఆయన కృపను కానీ ఇచ్చిన స్థానాన్ని బట్టి తృప్తి చెందకుండా ఎగిరేమంటే ఏమవుతుందంటే త్రోసివేస్తాడు. పాతాళం వరకు ఎట్లా ఎలాగ త్రోసివేయబడుతుంది. అదే యేసు ప్రభు స్వభావం చూడండి ఎట్లా ఉంది. యేసు ప్రభు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం అందరికీ తెలిసిందే, ఏడవ వచనం చదవండి, ఆరు ఏడు వచనాలు.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
ఆయనంటే యేసు ప్రభు దేవుని స్వరూపం కలిగిన వాడేయండి, అందరికీ హెచ్చైన వాడేయండి,
దేవుని దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని, మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
ఎంచుకోలేదు కానీ రిక్తునిగా చేసుకున్నాడు. అదండి యేసు ప్రభుకి సాతానికి ఉన్న తేడా. సాతాను దూత తాను దేవుడయ్యండి దేవుడిగా ఉండే భాగ్యాన్ని అది భాగ్యం అనుకోకుండా మనల్ని అందరినీ రక్షించడానికి, దీనులుగా చేయటానికి, పరలోక రాజ్యం చేర్చడానికి తాను దీనుడై వచ్చాడు. అటువంటి మనసు మనం కలిగి ఉండాలి.
కనుక ఎదోమీయుల విషయం మనం చూసినప్పుడు ఇక్కడ స్పష్టంగా రాశాడు రెండవ వచనంలో, నేను అన్యజనుల్లో నిన్నేం చేస్తేనే, అన్యజనులే అల్పులు కాబట్టి వారిలో ఇంకా ఇంకా అందరికంటే కూడా ఎక్కువ, ఎంత గర్వం ఉంటే అంత లాస్ట్, ఎంత దీనత్వం ఉంటే అంత ఫస్ట్, మొదటి వారు కడపటి వారు, కడపటి వారు మొదటి వారు.
అల్పునిగా చేసి
ఈ స్వభావం లేకుండా చూసుకోవాలి. నీవు బహుగా తృణీకరింపబడదు. ఒకటి అల్పులు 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 అవుతారు గర్విష్ఠులు, రెండోది తృణీకరింపబడతారు దేవుని చేత.
తృణీకరించి
అత్యున్నతమైన పర్వతం మీద ఆసీనుడై ఉండి కొండ సందుల్లో నివసించువాడా, నన్ను క్రిందికి పడద్రోయగలవాడెవడు అనుకోని.
ఎవడని అనుకొనువాడా?
సో నీకున్న దాన్ని బట్టి నువ్వు ఎంతో ఉన్నతమైన స్థలాల్లో స్థలాల్లో ఉంటూ ఇక్కడి నుంచి ఈ స్థాయి నుంచి నన్ను ఎవడు ఎవరు పడద్రోయజాలు చేయలేరు అంటే అది కాని పని. కాబట్టి ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, ఉన్న స్థానం ఉండదు. ఎప్పుడైతే దాన్ని బట్టి గర్విస్తామో అక్కడి నుంచి పడిపోతాం, ఉన్నది ఊడిపోతుంది. లోకంలో ఉన్న వారందరికీ కూడా అదే సంభవిస్తుంది. కనుక ఎవరైనా పడిపోయారు, చెడిపోయారు అంటే కారణం వారిలో గర్వం వచ్చిందని అర్థం, ఈ లోకంలో ఉన్న వారైనా సరే. నన్ను క్రిందికి పడద్రోయగలవాడెవడని అనుకున్నవాడా, నీ హృదయపు గర్వం చేత నీవు మోసపోతుంది. గర్వం అనేది హృదయంలో మొదలవుతుంది. అందుకనే దావీదు ఏం చెప్పాడు? నా హృదయం అహంకారం కలిగినది కాదని చెప్పాడు.
కాదు కాదని
అటువంటి సాక్ష్యం మనం కూడా కలిగి ఉండాలి. పక్షిరాజు గూడంత ఎత్తైన నివాసం చేసుకొని నక్షత్రములలో నీవు దాన్ని కట్టినను, అచ్చట నుండి నేను నిన్ను క్రిందికి పడవేతును, ఇదే యెహోవా.
పడవేయు. ఇదే యెహోవా.
కాబట్టి గర్విష్ఠులు గర్వాన్ని బట్టి అన్ని విషయాల్లో కూడా హెచ్చించుకొని, నివాసాన్ని హెచ్చించుకోవటం కానీ, ఇంకొక రకంగా హెచ్చించుకోవటం కానీ అందరినీ కూడా అక్కడి నుంచి పడేస్తారు. కాబట్టి దేవుని దయ వలన మనం క్రీస్తుని ఎరిగిన వారము ఎప్పుడు కూడా దీనత్వం కలిగి దేవుని కృప ద్వారా మనం భూమి మీద జీవించాలి. విరగొట్టబడిన, సరిచేయబడిన ఏ యాకోబు వలె ఉండాలి తప్ప భక్తి జీవితంలో అన్ని విషయాల్లో ఏశావు వంటి స్వభావం మనలో ఉండకూడదు. ఏదో తన తండ్రి స్వభావమే ఎదోమీయులకి అందరికీ కూడా వచ్చింది. సో మనం దేవుని పిల్లలంగా, దేవుని బిడ్డలంగా మనం యేసు ప్రభు యొక్క స్వభావం మనం కలిగి ఉండాలి తప్ప, దేని మనసే మనం కలిగి ఉండాలి తప్ప, అంతకంతకు రిక్తులుగా చేసుకుని అంతకంతకు దేవుని చేత హెచ్చింపబడాలి తప్ప, దేవునితోనూ మనుషులతోనూ సమాధానంగానే ఉండాలి తప్ప, ఇంట్లో భార్యాభర్తలు కానీ, పిల్లలు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ ఆ రీతిగా ఉండి సిద్ధపరచుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. విన్న మాటలను బట్టి.